హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వంకాయ మామిడికాయ కూర. కావాల్సిన పదార్థాలు వంకాయ, మామిడికాయ, పచ్చిమిర్చి, 2 ఎర్రగడ్డలు, 2 టమోటాలు. పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆవాలు వేసాను అర స్పూను. ఎర్రగడ్డలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. వేగాలండి బాగా. వేగాయి. టమోటాలు వేసేస్తున్నాను. బాగా మగ్గాలి టమోటాలు. మగ్గిపోయింది. కరివేపాకు కూడా వేసాను. వంకాయలు ఉప్పేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను కోసి, అవి కూడా వేసేస్తున్నాను. కొంచెం మగ్గాలి. పసుపు వేస్తున్నాను. ఉప్పు స్పూన్ వేసాను. కారం 1.25 స్పూన్ వేసాను. మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. సిమ్లో మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. అయిపోయింది. ఉడకలేదనిపిస్తే మీరు కొంచెం నీళ్ళు వేసుకోండి. నాకైతే ఉడికిపోయింది. ఒక్కొక్క మామిడికాయ గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి కొంచెం వేసుకో. అయిపోయిందండి.